ఫ్రెండ్స్, ట్రావెలింగ్ అంటే అంత ఈజీ కాదు. ఇప్పుడు దాదాపుగా మేము వచ్చి ఈ సంగమేశ్వర్కి మార్నింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అయ్యాము. మరి ఫోర్ నుంచి ఇప్పటివరకు దాదాపుగా ట్వెల్వ్ థర్టీ అవుతుంది. పైన ఎండ మామూలుగా లేదు అసలు, దాదాపుగా ఫార్టీ టూ డిగ్రీస్ ఎండ. అండ్ ఈ సంగమేశ్వర్లో ఏంటంటే మనం ఆ కారు మనం అక్కడ పార్క్ చేసేసి అక్కడి నుంచి బోట్లో రావాలి. సో ఇక్కడ బోట్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఫుడ్ తినడానికి దాదాపుగా రెండు కిలోమీటర్లు నడవాలి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ గుడికి వెళ్ళాలంటే మళ్ళీ రెండు కిలోమీటర్లు. అక్కడి నుంచి మళ్ళీ వేరే టెంపుల్ ఒకటి చిన్నది ఉంది, అక్కడికి వెళ్ళాలంటే దాదాపుగా వన్ కిలోమీటర్ డిస్టెన్స్. ఈ అంతా మనం ఈ forty degree forty two degree సెంటీగ్రేడ్ల ఎండలో నడవాలన్నమాట. మాకైతే దూల తీరిపోయింది. అండ్ ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే ఫుడ్ తిందామంటే మాత్రం కొనుక్కొని తినే ఆపర్చునిటీ ఎక్కడ కూడా లేదు. ఒకటి, ఒకవేళ మీరు సంగమేశ్వరం వస్తే మీరు డైరెక్ట్గా ఫుడ్ ఇంటి దగ్గర వండుకొని తీసుకొని వచ్చుకోండి, లేదంటే అక్కడ సోమశిలలోనే తినేసి ఇక్కడికి వచ్చేసేయండి. ఒకవేళ తినకుండా ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ అస్సలు ఫుడ్ మాత్రం ఎలాంటి ఏంటి ఫెసిలిటీస్ ఇవ్వలేదు. అండ్ ఇంకొక విషయం అంటే అన్నదానం మాత్రం చేస్తున్నారు. ఆ ఫుడ్ ఒకవేళ మీరు తినగలను అంటే తినండి, ఇక్కడికి వచ్చిన తర్వాత తినకపోతే ఇంక మీకు తప్పదు, ఖచ్చితంగా ఆ ఫుడ్ తినాలి. ఎందుకంటే మా పరిస్థితి కూడా అదే. సో ఇక్కడ తినడానికి ఎలాంటి ఫుడ్ సౌకర్యం లేదు కాబట్టి మేమైతే ఆ అన్నదాన కార్యక్రమానికి రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళి ఎండలో ఆ ఫుడ్ అయితే తిన్నాము. తిని ఇంకా రిటర్న్ మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళలేక ఇక్కడైతే ఒక మంచిగా షెడ్ వేసి ఉంది. ఆ షెడ్లో అయితే కూర్చొని ఇక చూసారు కదా మా మొహాలు, ఇదనమాట. కూర్చొని ఎండకి వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని టెన్షన్ పడుతూ ఏం చేయాలో అర్థం కాక ఇలా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఇదండి. ఒకవేళ మీరు సంగమేశ్వర టెంపుల్కి సోమశిలని విజిట్ చేద్దాం అనుకుంటే రైనీ సీజన్ కానీ అండ్ వింటర్ సీజన్ అయితే బెటర్. ఒకవేళ సమ్మర్ సీజన్లో వస్తే మాత్రం మీకు గుడి కనిపిస్తుంది, ప్లస్ పాయింట్ అదొక్కటే, ఇంకా వేరే ఏమీ లేదు, అసలు మామూలుగా ఉండదన్నమాట. ఒకటి ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ మీరు ఇక్కడ డైరెక్ట్గా కార్లో వచ్చేయాలనుకుంటే సోమశిల కాకుండా మీరు ఇటు సైడ్ ఆంధ్ర సైడ్ నుంచి ఇక్కడికి డైరెక్ట్ కార్ వే ఉందన్నమాట ఇటు సైడ్. కాకపోతే అది కొంచెం లాంగ్ వస్తుంది డిస్టెన్స్, ఇలా తిరిగి రావాలి. ఒకవేళ తిరిగి వచ్చినట్టయితే మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండొచ్చు. అదే మీరు సోమశిల విజిట్ చేశారంటే సోమశిల నుంచి సంగమేశ్వరం రావాలంటే మాత్రం ఖచ్చితంగా బోటే, వేరే ఆప్షన్ మీకు లేదు. ఒకవేళ సోమశిల విజిట్ కాకుండా డైరెక్ట్ సంగమేశ్వరం విజిట్ చేసుకుందాం అనుకుంటే మాత్రం మీకు ఆపర్చునిటీ ఉంది. అది కూడా మీరు వేరే మార్గం ఉంది, అది దానికి ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు చూపిస్తుంది. ఆంధ్ర సైడ్ నుంచి రావాలన్నమాట, అది మ్యాటర్.
అలాగే మీరు ఇక్కడ కొన్ని ఫోటో చూస్తున్నారు కదా, ఈ ఫొటోస్ ఏంటంటే సంగమేశ్వర టెంపుల్ వాటర్లో మునిగిన తర్వాత మునగక ముందు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి దశల వారీగా అయితే ఫొటోస్ తీయడం జరిగింది అనమాట. ఈ ఫోటో చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ప్లేస్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ కొన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం అయితే ఇప్పుడు గుడి లోపలికి ఎంట్రన్స్ అయిపోతున్నాము. దానికన్నా ముందు గుడి బయట అయితే ఈ విధంగా మన వెదురు బొంగులతో అయితే పందిరి వేయడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే ఒక ఐరన్ రాడ్స్ యూజ్ చేసి పందిరి వేశారనుకోండి, ఈ గుడి వాటర్లో మునిగిపోతుంది కాబట్టి ఐరన్ రాడ్స్ అన్ని తుప్పు పట్టిపోతాయి. అందుకనే ఈ విధంగా వెదురు బొంగులతో అయితే పందిరి వేశారు. అండ్ ఈ గుడి ఎంట్రన్స్లో ఈ విధంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఏర్పాటు చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు అయితే మనం గుడి లోపలికి వెళ్ళిపోదాము. అండ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మీకు దీని ఈ యొక్క గుడి విషయాలు కొన్ని విషయాలు మీకు చెప్తాను. అవి ఏంటంటే ఈ యొక్క గుడి ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా పదకొండు పుణ్య తీర్థాల యొక్క నమూనాలు ఈ గుడిలో ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీరు ఒక్కసారి ఈ గుడికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మీరు దాదాపుగా పదకొండు పుణ్యక్షేత్రాలు తిరిగినంత పుణ్యం వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నవారి యొక్క నమ్మకం అనమాట, భక్తుల యొక్క నమ్మకము. సో అందుకనే ఈ గుడి చాలా ఫేమస్. సో సంగమేశ్వర టెంపుల్కి అనేకమైన భక్తులు ఈ విధంగా తరలి రావడం గల ప్రధాన కారణం ఏంటంటే అదే అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికి వెళ్ళి అయితే గర్భగుడి ఉంటుంది అనమాట. సో ఆ గర్భగుడిలో అయితే పూజారి వాళ్ళు పూజలు చేస్తున్నారు. మీరైతే ఆ పూజలు ఒకసారి వినండి.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. బయట ఉన్న వాళ్ళు కూడా మీరు గోత్రాలు పేర్లు మనసులో చెప్పుకోండి, లోపల ఉన్న వాళ్ళు కూడా గోత్రాలు పేర్లు మనసులో చెప్పుకోండి. అందరూ పలకండి, ఒక్కకుండా గట్టిగా పలకాలి. మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ.
ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఇక్కడ పదకొండు తీర్థములు, అదేవిధంగా ఏడు నదుల యొక్క వాటి పేర్లు అవన్నీ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది అనమాట. సో మీరు ఆ గుడి నుంచి బయటకు వచ్చినట్టయితే ఇక్కడ మీకు అవన్నీ కూడా క్లియర్ కట్గా వీళ్ళు ఏం చేశారంటే ఒక ఫేమ్ కట్టించి ఇక్కడైతే పెట్టడం జరిగింది. అండ్ ఇలా అయితే మీరు మొత్తం చూసుకోవచ్చు, ఆ సప్త నదులు కలిసే నదులు ఏంటి, అదేవిధంగా ఇక్కడున్న ఆ యొక్క పదకొండు తీర్థముల యొక్క పేర్లు ఏంటి, అదేవిధంగా ఈ గుడి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సో ఇక్కడ బుక్స్ కూడా అమ్మడు అమ్ముతున్నారు అనమాట. సో వాళ్ళ దగ్గర బుక్స్ కొనుక్కొని మీరు చదువుకోవచ్చు.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సంగమేశ్వర గుడి అనమాట. సో ఇక్కడ మీరు వాటర్ చూస్తున్నారు కదా, ఇదంతా ఇదంతా దాదాపుగా ఏడు నదులు కలుస్తాయంట ఈ ప్లేస్లో. సో ఏడు ఏడు నదులు కలిసేసి ఆ ఏడు నదుల సమూహంతో ఈ వాటర్ అనేది మునిగిపోతుంది అనమాట వర్షాకాలంలో. సో ఈ గుడి అనేది ఆ ఏడు నదుల సమూహంతో వర్షాకాలంలో ఏం చేస్తుందంటే ఈ గుడి ఉంది కదా, ఈ గుడి అనేది మునిగిపోతుంది అనమాట. సో మొత్తం మునిగిపోతుంది. ఆ తర్వాత ఆ పైన ఆ జెండా కనిపిస్తుంది చూస్తారా, ఆ జెండా ఆ జెండా మాత్రమే కనిపిస్తుంది అంట, మిగతా ఏవి కనిపిస్తుంది. మీకు ఆల్రెడీ ఫొటోస్ నేను ఈ వీడియోలో పెట్టడం జరిగింది చూడండి. టోటల్గా అయితే ఇదండి ఈ వీడియో. అలా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వెనక సైడ్ గుడిసెలు. ఈ గుడిసెలు వచ్చేసి మత్స్యకారుల గుడిసెలు అనమాట. అంటే వీళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకొని చేపలు పడుతూ ఉంటారు సో ఈ నదిలో. సో అలాంటి అనమాట ఈ గుడిసెలు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత ఎండలో ఇలాంటి గుడిసెలు చిన్న చిన్న ఏమంటారు కవర్లు కప్పేసుకొని అసలు అందులో ఎలా ఉండగలుగుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా వాళ్ళకైతే సలాం కొట్టాలి, ఎందుకంటే ఇంత ఎండలో వాళ్ళ జీవనాధారం కోసం ఇలాంటి పరిస్థితి అనమాట. సో మొత్తానికైతే ఇదండి సంగమేశ్వరం గుడి ఇక్కడితో పూర్తయిపోయింది. నెక్స్ట్ మనం అయితే చూద్దాం ఏం జరుగుతుందో. Bye bye.
అండ్ ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి రిసార్ట్స్ అనమాట. సో ఇక్కడ మొత్తం ఏంటంటే మొత్తం అంతా రిసార్ట్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మన సమ్మర్ సీజన్లో వచ్చాం కాబట్టి ఈ రిసార్ట్స్కి వాటర్ అయితే దగ్గరగా రాలేదు, ఎందుకంటే వాటర్ చాలా లోపలికి వెళ్ళిపోయాయి కాబట్టి వాటర్ అయితే దగ్గర రాలేదు. అదే మనం కనుక రైనీ సీజన్లో కనుక వచ్చినట్టయితే వాటర్ ఫుల్ అయినప్పుడు వచ్చినట్టయితే వాటర్ అనేది ఈ రిసార్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇందులో మనం స్టే చేసినట్టయితే మనకు వ్యూ అనేది, వ్యూ పాయింట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో అది నేను లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను, కానీ లోపలికైతే ఎంట్రీ ఇవ్వలేదు. మొత్తానికైతే ఇదండి రిసార్ట్. ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే ఇది వచ్చేసి కొంచెం బెటర్ ప్లేస్లో ఉంది. ఇలాంటివి కాకుండా చిన్న చిన్న రిసార్ట్స్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి మామూలుగా అటు సైడ్ ఆపోజిట్ ఉన్నాయి. అవి అంత విజువల్స్ పరంగా చూడాలంటే అంత పర్ఫెక్ట్గా రావు. కాబట్టి ఇదైతే కొంచెం రిచ్ అనమాట. దీంట్లో ఫర్ డే వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఉంటుందంట ఒక రోజుకు. ఒకరోజు స్టే చేయాలంటే ఫోర్ థౌసండ్ రూపీస్ అంట. సో లోపలికైతే ఎంట్రీ చేయమని చెప్తే ఎంట్రీ ఉండదని చెప్పేశారు. అంటే ఓన్లీ మన కస్టమర్స్ మాత్రమే ఎంట్రీ అండి, ఇలా కెమెరా అలౌడ్ ఉండదని చెప్పారు. సో అందుకని అయితే మీకు బయట నుంచి చూపిస్తున్నాను. ఇదండి సోమశిలలోకి వచ్చిన తర్వాత మీరు one day two days spend చేశారనుకుంటే, లేదంటే న్యూ కపుల్స్ కానీ, లేదంటే మ్యారేజ్ కపుల్స్ కానీ, ఇలాంటి వాళ్ళు హనీమూన్కి, పిక్నిక్ ఇలాంటి చిన్న బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి చోట్ల ప్లాన్ చేసుకోవచ్చు వన్ డే టూ డేస్కి. అండ్ రిసార్ట్స్ అండ్ ఫుడ్ ఇలాంటివన్నీ అవైలబిలిటీ ఉన్నాయి సోమశిలలో. కాకపోతే మనం రైనీ సీజన్లో వచ్చినట్టయితే వ్యూ పాయింట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బెటర్గా ఉంటుంది అనమాట. అండ్ మనకు కొన్ని ఛానల్లో చెప్పినట్టుగా ఏంటంటే వాటర్ గేమ్స్ కానీ అండ్ ట్రెక్కింగ్ గేమ్స్ కానీ ఇలాంటివి ఉన్నాయని కూడా చెప్పారు సోమశిలలో. బట్ సోమశిలలో ఎలాంటి water games and trekking games అయితే సోమశిలలో అయితే లేవు. కాకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత సంగమేశ్వర గుడి అనేది గుడికి మాత్రం వెళ్ళొచ్చు. సంగమేశ్వర గుడి అయితే ఉంది, ఆ గుడికి అయితే వెళ్ళి ఆ గుడిని దర్శించుకోవచ్చు. అండ్ ఇక్కడ ఉండి ఈ వ్యూ పాయింట్ ఎంజాయ్ చేసేసి one day two days stay చేసి రిటర్న్ మళ్ళీ మనము మన ప్లేసెస్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అంతే అండి. కాకపోతే వాటర్ గేమ్స్ కానీ అండ్ ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం, థ్రిల్లింగ్ స్పాట్స్ ఎక్స్పెక్ట్ చేస్తే సోమశిలకు రావద్దు. ఓన్లీ బ్యూటీని ఎంజాయ్ చేసేసి కొంచెం దైవస్థానాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కువగా గుళ్ళు ఉన్నాయి, అలాంటి గుళ్ళను దర్శించుకొని మళ్ళీ మనము అలాంటి వాటికైతే ఇక్కడ వరకు రావచ్చు అనమాట. ఇది మ్యాటర్. నేను ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూపిస్తాను చూడండి కొంచెం అటు సైడ్.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం పుష్కర్ ఘాట్ అనమాట. ఇప్పుడు నేనైతే పుష్కర్ ఘాట్ మీద ఉన్నాను. సో ఇక్కడ నుంచి మనం ఏం చేస్తామంటే, ఒకవేళ మనం కానీ మన రైనీ సీజన్లో కానీ వచ్చామనుకోండి, ఇది ఏమవుతుంది అంటే ఈ వాటర్ అనేది ఫుల్ అయిపోతూ ఉంటుంది. ఫుల్ అయిపోయి పుష్కర్ ఘాట్ మొత్తం మునిగిపోతుంది అనమాట. మునిగిపోయినప్పుడు నా బ్యాక్ సైడ్ ఇక్కడైతే మీకు చూసారు కదా, అదో అవి వచ్చేసి రీసార్ట్స్ అనమాట. మీకు ఈ లైన్ మొత్తం రీసార్ట్స్ ఉన్నాయి. ఒకవేళ మునిగిపోయినప్పుడు మీరు కనుక ఈ యొక్క ప్లేస్లో మీరు ఒకవేళ ఇక్కడ ఏంటంటే రీసార్ట్స్లో మీరు ఒకవేళ రూమ్ తీసుకున్నట్టయితే వ్యూ పాయింట్ అనేది చాలా బెటర్ ఉంటుంది అనమాట. సో మీరు సమ్మర్లో వస్తే మాత్రం మీకు ఏముండదు. కాబట్టి సమ్మర్లో వస్తే బెనిఫిట్ ఏంటంటే సంగమేశ్వర గుడి అనేది మొత్తం కనిపిస్తుంది మనకు. కానీ ఒకవేళ వ్యూ పాయింట్లో వచ్చారంటే సంగమేశ్వర గుడి అనేది మొత్తం మునిగిపోతుంది అనమాట. అది ఎయిట్ మంత్స్ మునిగిపోయి ఉంటుంది. ఒక ఫోర్ మంత్స్ మాత్రమే ఈ సమ్మర్ టైంలో మాత్రమే అది వచ్చేసి ఆ మొత్తం గుడి మొత్తం కనిపిస్తుంది. మిగతా డేస్లో అయితే ఆ గుడి మొత్తం మునిగిపోతుంది అనమాట. ఈ సమ్మర్ డేస్లో వస్తే కేవలం ఆ గుడిని దర్శించుకోవడం మాత్రం రావాలి. మిగతా టైంలో అయితే వింటర్ సీజన్ అండ్ రైనీ సీజన్లో వస్తే మీకు ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మొత్తం అదే అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇదంతా. ఇక ఆ కింద వాటర్ అనేది చిన్న కాలువలా కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్ళినట్టయితే ఇలా వెళ్ళినట్టయితే ఈ రూట్లో వెళ్ళినట్టయితే మనం శ్రీశైలం వెళ్ళిపోతామంట. అండ్ ఇక్కడ నుంచి ఇలా వెళ్తే సంగమేశ్వరం వెళ్తాము. సంగమేశ్వరం వెళ్ళడానికి మీకు చూపిస్తాను చూడండి. నేను ఈ సంగమేశ్వరం వెళ్ళడానికి అక్కడ ఉన్నాయి కదా, అక్కడ అక్కడ అది అది వచ్చేసి లాంచ్ పాయింట్ అనమాట. అక్కడ నుంచి అది వచ్చేసి లాంచ్ పాయింట్. అక్కడికి వెళ్ళి మనం బోట్లో మాత్రం సంగమేశ్వరం వెళ్ళగలము. వయా మనం ఏంటంటే ఈ సోమశిల అనే ప్రదేశానికి వచ్చామనుకోండి, సోమశిల నుంచి సంగమేశ్వరం వెళ్ళాలంటే పక్కా బోటే అనమాట. బార్ బోట్లో మాత్రమే మనం అయితే సంగమేశ్వరంకి వెళ్ళగలము. పర్ పర్సన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటున్నారు. అండ్ ఇలా కాకుండా బోట్ కాకుండా డైరెక్ట్ మనం కార్లో వెళ్ళిపోవాలి సంగమేశ్వరం అనుకుంటే ఆంధ్ర సైడ్ నుంచి వేరే రూట్ ఉందంట. అదైతే నాకు తెలియదు, ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందని చెప్పారు ఇక్కడ వాడిన వాళ్ళు. ఆంధ్ర సైడ్ నుంచి అటు సైడ్ నుంచి ఆ కొండ అవతల నుంచి వేరే రూట్ ఉందంట, అది వచ్చేసి ఆంధ్ర వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ కాలువ ఉంది చూసారా, ఈ కాలువ ఈ కాలువకి ఇటు సైడ్ అంటే మన సోమశిల ఇది వచ్చేసి తెలంగాణకు చెందుతుంది. అండ్ ఈ కాలువకి అటు సైడ్ వచ్చేసి ఆంధ్ర అనమాట. సో మనకి పెద్ద డిఫరెంట్ ఏం లేదు, జస్ట్ ఈ కాలువ దాటితే ఆంధ్ర, కాలువకి ఇటు సైడ్ వచ్చేసి తెలంగాణ అంతే. సో తెలంగాణ ఆంధ్ర బార్డర్ అనమాట. ఈ బార్డర్ వచ్చేసి ఈ కాలువ అనమాట. సో ఇలా మనం స్టేట్ వెళ్ళిపోతే మీకు ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు శ్రీశైలం అయితే వచ్చేస్తుంది. ఇదండి సోమశిల వీడియో. ఈ ఒక ఈ వీడియో కనుక ఫైనల్గా మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ చేయండి. ఏదో ఒకటి మీ ఇష్టం, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదో ఒకటి అయితే కామెంట్ అయితే కామెంట్ చేసేసేయండి. లైక్ చేయండి వీడియోని, కష్టపడి తీస్తున్నాము, కొంచెం అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు తెలుసు, మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్నారు నాకు తెలుసు. మరి కాస్తగా షేర్ చేస్తే వీడియోని మరి కాస్త పది మంది ఇరవై మంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి తద్వారా ఏంటంటే యూట్యూబ్ వాడు కూడా మన వీడియోని బాగా షేర్ చేస్తే మనకు ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియోని మీరు చూసి మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి వీడియోని షేర్ చేయండి.
Walk me in the morning sun. Tell me I'm a lucky one. I'm riding on the way.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి.